హలో అండి, మా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అనారోగ్యంతో ఉన్న సింహం పార్ట్ 2. సింహానికి వచ్చిన రోగం తగ్గాలి అంటే బంగారు రంగు చేపని తినాలి అని వైద్యుడైన కోతి చెప్తుంది. విషయం తెలుసుకున్న నక్క మీకోసం ఆ చేపని తెస్తాను మహారాజా అని మాట ఇస్తుంది. నక్క, కుందేలు, జింక బంగారు రంగు చేపను వెతకడానికి బయలుదేరుతాయి. అదే సమయంలో అటుగా వస్తున్న ఏనుగుని చూసిన నక్క, ఏనుగు మిత్రమా, బంగారు రంగు చేప గురించి నువ్వెప్పుడైనా విన్నావా? దాన్ని చూస్తే మనం చనిపోము అని చెప్తుంది. అప్పుడు ఆ ఏనుగు, పిచ్చోళ్ళ గురించి విన్నానే కానీ ఇప్పుడే నేను మొదటిసారిగా చూస్తున్నా ముగ్గురు పిచ్చోళ్ళని హా అంటూ కామెడీగా మాట్లాడుతుంది ఏనుగు. అది విన్న జింకకి కోపం వస్తుంది. చాలే ఆపు, నవ్వింది. నిన్నెవరన్నా యుద్ధాలు చేయమన్నారా, లేకపోతే గొడవలు చేయమన్నారా? ఏదో సరదాగా బంగారు రంగు చేపని ఎతుకుదాం అన్నాము. నచ్చితే రావాలి, లేకపోతే లేదు. అంతేగాని పిచ్చోళ్ళు గిచ్చోళ్ళు అవసరమా నీకు బండ ఏనుగు? పిచ్చోళ్ళంట పిచ్చోళ్ళు, ఇష్టమైతే రావాలి, లేకపోతే మానేయాలి, అంతేకాని. ఆగండి ఆగండి, అస్సలు గొడవ పడొద్దు. మనం గొడవ పడ్డామే అనుకో, ఈ పని ఎప్పటికీ చేయలేము, అలాగే బంగారు రంగు చేపని చూడలేము అంటూ మొత్తానికి ఏనుగుని ఒప్పిస్తుంది. సరే, నేను మీతో వస్తాను, చూద్దాం అసలు అలాంటి చేప ఉందో లేదో. అలా ఏనుగు, నక్క, కుందేలు, జింక నాలుగు కలిసి ఒక కొలను దగ్గరికి వెళ్తాయి. అవన్నీ కలిసి ఓ కొలను దగ్గరికి వస్తాయి. ఆ కొలనులో ఉన్న కప్ప,
ఎవర్రా మీరు? ఎందుకొచ్చారు ఇటువైపు? మాట్లాడకుండా అలా చూస్తారేంట్రా? చెప్పండ్రా మీరు ఎవరో?
అలా కోపంగా మాట్లాడుతుంది. ఇప్పుడు నక్క ముందుకొచ్చి, మీ గురించి మేము చాలా గొప్పగా విన్నాము, అడవి గురించి మీకు బాగా తెలుసంట. మేము బంగారు రంగు చేపని చూడాలని వచ్చాము. అది ఎక్కడుంటుందో మాకు కొంచెం చెప్తారా కప్పగారు అని అడుగుతుంది.
బంగారు రంగు చేప ఉందిరా, ఉంది, అక్కడే ఉంది. 3 కొలనులు దాటి వెళ్తే అక్కడుంటుంది బంగారు రంగు చేప. మీరు చూసాక నాకు చెప్పండి వచ్చి.
మిగతా స్టోరీని పార్ట్ 3లో చూద్దాం. స్టోరీ మీకు నచ్చిందా? లైక్ చేసి కామెంట్ చేయండి. ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి stories ఇంకా వస్తాయి. Bye bye.